savitri జీవితం రంగులమయమే కాదు, వెలుగు నీడలమయం కూడా. savitri మహానటి అంటారే కానీ ఆమె చుట్టూ ఎందరో మహానటులున్నారు. పెదనాన్న తొలినాళ్లలో ఆమె నుంచి పిండాల్సిందంతా పిండేసి వదిలేస్తే భర్త తన ఇద్దరు ముగ్గురు భార్యల బాగోగులు, పిల్లల చదువులు సర్వస్వం ఇక్కడి నుంచే లాగించేశాడు. ఇక కూతురు కూడా తల్లిదండ్రుల నుంచి ఎంత రాబట్టాలో అంతా రాబట్టినట్టుగా చెబుతారు. తెలిసిన రక్త సంబంధికులే ఇలా ఉన్నారనుకుంటే ఇక బయట వాళ్ళ సంగతి చెప్పవలసిన అవసరం లేదు. savitri ఓ నిధుల భాండాగారం, ఓ వరాల వెల్లువ, సిరి సంపదల సమాహారం. savitri తొలినాటి నుంచి వీటిని కలిగి ఉండటం ఒక రకంగా ఆమె అదృష్టం, అదే సమయంలో దురదృష్టం కూడా. చెరువు నిండగా కప్పలు 10,000 వచ్చును అన్నట్టు ఆమె దగ్గరున్న ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం చూసి అందరూ గుమిగూడారు. అలా గుమిగూడిన వాళ్లలో పెదనాన్న వెంకటరామయ్య. ఈయనైతే savitri ని డాన్స్ స్కూల్లో చేర్పించిన నాటి నుంచి దోపిడీ మొదలుపెట్టేశారు. కారణం ఆమెకు అంతా తానే అన్నది ఆయన ఆలోచన. savitri కూడా తండ్రి లేని తనకు ఎవరో ఒకరు ఉన్నారులే అన్న భావన. దీంతో పెదనాన్న ఆమెను నాటకాలను ఆడించి ఎంత డబ్బు తీసుకున్నాడో తెలియదు. మీ అమ్మాయి బాగా నాట్యం చేస్తుంది, ఇలాంటి వాళ్ళు సినిమాలో వెళ్తే బోలెడు డబ్బనగానే ఎగేసుకొని చెన్నపట్నం వచ్చేశాడు. అక్కడ స్టూడియోల చుట్టూ తిరిగి తిరిగి ఎట్టకేలకు అవకాశాలు పట్టాడు. పాతాళ భైరవిలో చిన్న పాటలో మెరిసిన savitri తర్వాత దేవదాసు, మిస్సమ్మ, గుండమ్మ కథ ఇలా ఎన్నో సినిమాల్లో హీరోయిన్ ఛాన్సులు కొల్లగొట్టేసి ఆనాటికే లక్షలాది రూపాయలొచ్చి ఒళ్ళో వాలేలా చేసింది. ఈ డబ్బు ఎంతొచ్చిందో దాన్ని ఎక్కడ దాచాడో ఆ పెదనాన్నకే ఎరుక. తన పాటికి తాను నటించడం మాత్రమే చేసేది savitri. మిగిలినవంతా పెదనాన్నే చూసేవాడు. savitri ఆస్వాదించింది ఏదైనా ఉందంటే అది తెర మీద తన నటన మాత్రమే. మిగిలినదంతా ఏమైందో ఏమో అన్నట్టు సాగేది. ఆమె ఇలా తెర మీద తారకలా ఒక వెలుగు వెలుగుతుండగానే జెమినీ గణేశన్ మీదకు మనసు లాగింది. అతడితో చెట్టాపట్టాలేసుకుని తిరగడం కారణంగా కాస్త రిలాక్సేషన్. ఆల్రెడీ పెళ్ళైన వాడు జెమిని, అలాంటి వాడి నుంచి ఎలాంటి ప్రేమ దక్కుతుంది? కానీ ఇవేవీ ఆలోచించలేదు savitri. అతడు తొలినాళ్లలో తనకెంతో సాయం చేశాడు కాబట్టి నమ్మి తీరాల్సిందేనని ఒక డిఫాల్ట్ థింకింగ్ చేసేది. ఎప్పుడైతే నటిగా నానాటికి పేరు సాధిస్తుందో అలాంటి నటీమణి తన ఒళ్ళో పట్టంతో జెమినీ గణేశన్ మార్కు దోపిడీ మొదలైంది. ఇతడ్నే savitri పెళ్లాటం ఖాయమైపోయిందని భావించిన పెదనాన్న పాత్ర ఈ దోపిడీ అంకం నుంచి తప్పుకుంది. ఆ వెంటనే జెమినీ గణేశన్ పాత్ర ఎంటరైపోయింది. savitri జీవితంలోకి పెదనాన్న పాత్ర పోయి భర్త పాత్ర వచ్చింది. అంతేకాని ఆమె దోపిడీ మాత్రం ఆగలేదు. అప్పటికే జెమినీ గణేశన్కు అలిమేలు, పుష్పవల్లి అనే భార్యలు, వాళ్లకు పిల్లలు. వీళ్లను విధిలేని పరిస్థితుల్లో చేసుకున్నానని, నిన్ను మాత్రం ప్రేమించి చేసుకుంటున్నానని జెమినీ జీవనటన చేయడంతో అదంతా నిజమేనని నమ్మేశారు సావిత్రమ్మ. అలా నమ్మి నిలువునా మోసపోయారామె. ఎంత మాత్రం savitri దగ్గర తన పరువు మర్యాదలను నిలబెట్టుకోలేదు గణేశన్. ఆమె దగ్గర తానెంత ప్రాధాన్యత పొందాడు కదా, దానికి సరిపడా ఉండాలన్న కనీసం ఆలోచించలేదు. దీంతో savitri కి జీవితం మీద విరక్తి పుట్టేలా చేశాడు.
ఇక సావిత్రమ్మ సవతులైన అలిమేలు, పుష్పవల్లి సైతం భర్తకు పోటీపడి మరీ జీవించేశారు. savitri సంపదను దోచేయడంలో వీళ్ల పాత్ర కూడా పెద్దదే. savitri పిల్లల మీద పరిమితికి మించి మంచితనం చూపించేస్తూ ఆమె దగ్గర మార్కులు కొల్లగొట్టేస్తూ దాని ద్వారా తమ బిడ్డల చదువు సంధ్యలు, పెళ్లి పేరంటాలకు savitri నుంచి భారీ ఎత్తున దోచేయటం అబ్బో అదో పెద్ద నట ప్రహాసనం. ఇక savitri సొంత పిల్లలైనా ఆమెకు తగిన న్యాయం చేశారా అంటే వాళ్ళది బ్లేమ్ గేమే. savitri మరణించే నాటికి 25 లక్షల రూపాయల విలువైన నగానట్రా ఉండేదని, ఆ డబ్బు మొత్తం తన తండ్రే దోచేశారని అంటారు విజయ చాముండేశ్వరి. అంతేకాదు, తన తల్లి కట్టాల్సిన ఇన్కమ్ ట్యాక్స్ డబ్బుకు తమ ఆస్తులను అటాచ్ చేశాడు మా నాన్న అంటూ వాపోయారామె. అసలు తన తల్లి కోమాలో ఉండగానే కాశీలో పిండ ప్రదానం చేసిన గనుడు తన తండ్రి. ఇలా తల్లిదండ్రుల మర్యాదను పబ్లిక్లో మంటగలిపి వీళ్లు కూడా తమకు తెలిసినంత అన్యాయం చేసిన వాళ్లేనని అంటారు savitri గురించి బాగా తెలిసిన వాళ్ళు. savitri తాను బ్రతికి ఉండగా మహానటిగా గుర్తించిన వాళ్లే లేరన్న మాట కూడా వినిపించింది. ఆమె బయోగ్రఫీ రాసిన పసుపులేటి లాంటి వాళ్ళు ఇదే మాట చెబుతారు. ఆమె జీవితం మొత్తం సంఘర్షణలమయం, దోపిడీల పర్వం. ఆనాడు పెదనాన్న నుంచి మొదలు పెడితే జెమినీ గణేశన్, అతడి భార్యలు, ఆఖరిన సావిత్రమ్మ సొంత పిల్లలు అందరూ ఆమె డబ్బు, సిరి సంపదల చుట్టూ తమ జీవనటన కొనసాగించిన వాళ్లే తప్ప ఆమెను గౌరవించిన పాపాన పోలేదని అంటారు. అలా మహానటి జీవితంలో సర్వసాధారణమైన మహిళగా మిగిలిపోగా ఆమె చుట్టూ చేరిన భర్త, పిల్లలు, పెదనాన్న అందరూ ఆమె కన్నా మించి నటించి నట్టేట ముంచారన్న మాట ఎక్కువగా వినిపిస్తోంది.